ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత 5వ అధ్యాయంలోని 18వ శ్లోకం గురించి ఈ రోజున మనం తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో పునరావృత్తి రహితమైనది జన్మ భజితము శాశ్వత ఆనంద పదవియే మోక్షం యొక్క స్వరూపమని, అది అజ్ఞాన కల్మషము నశించిన వారికి, పాపం ముడిగిన వారికి మాత్రమే లభించునని చెప్పారు. పాపము ఎట్లా నశిస్తుందంటే ఆత్మజ్ఞానము చే పాపము ఎగరగొట్టి వేయబడుతుందని కూడా అన్నారు. మరి ఆత్మజ్ఞానం ఎట్లా సంప్రాప్తిస్తుందని తెలియజేశారంటే, ఆత్మయందే బుద్ధి ఉంచి ఆత్మను గురించి చింతన చేస్తూ ఆత్మయందే మనస్సును సంలగ్నపరచి ఆత్మయందే నిష్ట కలిగి ఆత్మపరాయణుడై ఉండుట ద్వారా అది లభించునని వివరంగా తెలియజేశారు. ఈరోజు మనం తెలుసుకునే శ్లోకంలో అటువంటి జ్ఞానుల యొక్క సమదృష్టిని వర్ణించుతున్నారు. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవిహస్తిని సునిచైవ స్వపాకే చ పండితా సమదర్శినః. విద్యా వినయ సంపన్నే, విద్యా వినయము కలిగినట్టి బ్రాహ్మణే బ్రాహ్మణుని ఎందును, గవి గోవి ఎందును, హస్తిని ఏనుగునందును, సునిచైవ కుక్క ఎందును, స్వపాకే చ కుక్క మాంసమును తిను చండాలుని ఎందును, సమదర్శినః సమదృష్టి గలవారు అనగా వారిని సమముగా చూచువారు, పండితాహ జ్ఞానులు అని జ్ఞానులని చెప్పబడుతున్నారు. తాత్పర్యం, విద్య వినయము కలిగి ఉన్నటువంటి బ్రాహ్మణుని ఎందును, గోవునందును, ఏనుగునందును, కుక్క ఎందును, కుక్క మాంసము వండుకొని తిను చండాలుని ఎందును సమదృష్టి గలవారే అనగా వారిని సమముగా చూచువారే జ్ఞానులు, అంటే ఆత్మ అనుభవం గలవారని చెప్పబడతారు. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.